Praise the lord. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేయుచున్నటువంటి వాక్యము యెషయా గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము ఆ నాలుగవ వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అప్పుడు రబ్షాకే వారితో ఇట్లనెను, ఈ మాట హిజ్కియాకు తెలియచెప్పుడు. మహారాజైన అష్షూరు రాజు సెలవిచ్చినదేమనగా, నేను నీవెలాగూ చెప్పవలెను, నీవు నమ్ముకొను ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటి ప్రయోజనం కాదు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న వాక్యం ఏంటంటే, నీవు నమ్ముకొను లేదా నీవు అనుకొను ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటి ప్రయోజనకారి. అంటే అష్షూరు రాజు యెరూషలేము మీదకి దండెత్తి వచ్చినప్పుడు, హిజ్కియా రాజు మీదకి దండెత్తి వచ్చినప్పుడు అతని యొక్క మనుషులతో అష్షూరు రాజు కబురు పంపాడు హిజ్కియా దగ్గర ఉన్నటువంటి మనుషులకి, ఇదిగో మీరు మీ రాజుతో మా రాజు ఈ విధంగా చెప్పాడని చెప్పండి. ఏం చెప్పాడు అష్షూరు రాజు అంటే, మీరు నమ్ముకున్నటువంటి ఈ దేవుడు మీకు ఏ పాటి ప్రయోజనకారి, మీరు నమ్ముకున్నటువంటి ఈ ఆశ్రయాస్పదుడు మీకు ఏ పాటి ప్రయోజనకారి. చూడండి, ఆయన ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు. ఆయన మరి ఎవరైతే ఆయన మీద ఆనుకుని ఉంటారో, ఎవరైతే ఆయన నమ్ముకుని ఉంటారో వారిని ఎప్పుడు ఎక్కడ కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చేయి విడిచినట్టుగా ఎక్కడ కూడా మనకు లేదు. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వారు ఎక్కడున్నప్పటికీ కూడా ఆ దానియేలు గ్రంథంలో మనం చూస్తే మరి రెండు సందర్భాల్లో, ఒకటి ఆ నెబుకద్నెజరు రాజు, అలాగే మరి తదుపరి కాలంలో దా దానియేలు విషయంలో, అలాగే మరి షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు రాజుల కాలంలో కూడా మనం చూసినప్పుడు ఆ రాజుల కాలంలో మరి సింహం బోన్లో వేశారు దానియేల్ని, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేశారు. కానీ అక్కడ వారు కాపాడబడ్డారు. అక్కడ రెండు విషయాల్లో కూడా, రెండు సందర్భాల్లో కూడా రాయబడుతున్న మాట ఏంటంటే, దేవుడు తన యందు భయభక్తులు గల వారిని మరి తన దూతలను మరి పంపించి రక్షిస్తాడని. అలాగే వాక్యం సెలవిస్తా ఉంది, తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి రక్షించుడని. ఇక్కడ ఈ అష్షూరు రాజుకి దేవుని యొక్క శక్తి గురించి, దేవుని యొక్క బలం గురించి తెలియక అంతవరకు ఎన్నో దేశాలు తిరుగుతూ వచ్చాడు ఆయన. ఎన్నో దేశాల్లో ఎన్నో ఆ దేవతలను, లేదంటే అక్కడ ఉన్నటువంటి వారి దేవుడిగా భావించే వాళ్ళని ఆ దేశాల్లో ఉన్నారు. కానీ ఆ అటువంటి దేశాలని జయించుకుంటూ వచ్చాడు. ఆ ఆలోచనతో చొప్పున ఇక్కడ సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి తక్కువగా మాట్లాడుతూ మీరు నమ్ముకున్నటువంటి ఆశ్రయాస్పదుడు ఏ పాటి వాడు అంటున్నాడు. కానీ ప్రియ దేవుని సంగమా, ఇదే యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మరి ఈ హిజ్కియా రాజు యెషయాతో చెప్పినప్పుడు, యెషయా ప్రవక్త దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు అక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడంటే అష్షూరు రాజుతో మాట్లాడాడు. ఇదిగో నీవు వేస్తున్న రంకెలు నాకు వినపడినాయి కనుక నేను నీ ముక్కుకు గాలం తగిలించి నిన్ను వెనక్కి తీసుకెళ్తానని చెప్పి దేవుడే మరి తన దూతను పంపించి అష్షూరు దండు లక్ష ఎనభై వేల మందిని హతం చేశాడు. అష్షూరు రాజు తన దేశానికి పారిపోయాడు. తన దేశానికి వెళ్ళి తన దేవత గుడికి వెళ్తున్నప్పుడు తన యొక్క ఇద్దరు కుమారులు చెరువైపులా ఉండి ఆయన్ని పొడిచి చంపేటట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్నటువంటి వాక్యాన్ని బట్టి నువ్వు నమ్ముకును ఈ ఆశ్రయాస్పదుడు ఏ పాటివాడు అనే దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అయితే ప్రియ దేవుని సంగమ, ఆ బైబిల్ మనము పరిశుద్ధ గ్రంథం మనం స్పష్టంగా ధ్యానం చేసినప్పుడు అక్కడ ప్రతి సందర్భంలో కూడా ప్రతి భక్తుడి యొక్క జీవితాన్ని కూడా మనం పరిశీలన చేసినప్పుడు వారు ఎవరైతే మరి ప్రత్యేకమైన రీతిలో దేవుని మీద ఆనుకుని ఉన్నారో, దేవుని మీద ఆశ పెట్టుకుని ఉన్నారో, మరి వారిని దేవుడు తప్పనిసరిగా వారికి ఉన్నటువంటి శ్రమ నుంచి, ఆపద నుంచి, కష్టం నుంచి విడిపించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది భక్తులు మనం చూడగలం. పేతురు చెరసాల్లో బంధింపబడి ఉన్నాడు. పేతురు చెరసాల్లో బంధింపబడి ఉంటే సంఘం ఒక చోట కూడి ప్రార్థన చేస్తా ఉంది. సంఘం ప్రార్థిస్తుండగానే ఆ రాత్రికి రాత్రి దేవుడు తన దూతను చెరసాల్లో ఉన్న పేతురు దగ్గరికి పంపించి ఆ చెరసాల సంకెళ్ళు, చెరసాల తాళాలు పగలగొట్టి అక్కడ ఉన్నటువంటి ఆ కావలి వారికి మరి నిద్రను ఇచ్చి మరి ఆ పేతురు యొక్క సంకెళ్ళు విడిపించి బయటికి నడిపించినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో మరి దేవుని మీద ఆనుకున్న వారు, దేవుని నమ్ముకున్నవారు, దేవుణ్ణి ఆశ్రయాస్పదంగా చేసుకున్నవారు ఎక్కడ సిగ్గుపరచబడలేదు ప్రియ దేవుని సంగమా. కనుక మన జీవితాల్లో మనము లోక సంబంధమైన ప్రజలు, లోక సంబంధమైన ప్రజల యొక్క మాటలను బట్టి మనం ప్రభు మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకాన్ని కోల్పోవడానికి వీల్లేదు, విశ్వాసాన్ని కోల్పోవడానికి వీల్లేదు. ఆయన నువ్వు ఎక్కడుండి ప్రార్థించినప్పటికీ కూడా, నువ్వు ఎక్కడుండి మొరపెట్టినప్పటికీ కూడా, నువ్వెక్కడుండి నీ కన్నీరు కార్చినప్పటికీ కూడా ఆ స్థలంలోనికి ఆయన నీ వద్దకు వస్తాడు. మోషేతో అంటాడు, నీవు నా నామం జ్ఞాపకార్థం ఉంచి ఎక్కడైతే నన్ను ఆరాధిస్తావు, ఆరాధించి ప్రతి స్థలంలో నేను నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానని నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన వాక్యం సెలవిస్తా ఉంది. కనుక మనం ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా అరణ్యంలో ఆఖరి మొర పెడితే దేవుడు ఆలకించాడు. అలాగే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది వారి వారి యొక్క స్థితుల్లో ఉండి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర ఆలకించాడు. కనుక మనం నమ్ముకున్న దేవుడు మనకు గొప్ప ప్రయోజన కార్యాన్ని, ఎలాంటి ప్రయోజన కార్యం అయితే ఎలాంటి కార్యాన్ని చేయగలిగిన దేవుడు. అందుకే విలాపవాక్యంలో అంటాడు యిర్మీయా మూడో అధ్యాయంలో, ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎంతైనా గొప్ప ప్రయోజకుడు. కనుక ఈ విషయాన్ని మనం గమనించి లోక ప్రజల యొక్క మాటలను బట్టి మనం ఏమాత్రం చింతించకూడదు. మనం ఏమాత్రము ఆత్మీయతలోని విశ్వాసంలో దిగజారకుండా మన విశ్వాసంలో మనం బలపడితే కనుక దేవుడు ఇంకనూ మనకు కృప చూపించగలిగిన దేవుడు, ఇంకనూ ప్రయోజకారిగా ఉండగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి అష్షూరు రాజు ఇదిగో హిజ్కియా రాజును ప్రశ్నించాడు, తండ్రి నీ ఆ ప్రయోజనం, నీ యొక్క ఆశ్రయాస్పదం ఏ పాటి ప్రయోజన కార్యాన్ని. కానీ అతనికి తెలియదు ప్రభు, నువ్వెంత గొప్ప దేవుడు, నువ్వు ఎంత సర్వశక్తిమంతుడు, నువ్వు సర్వసర్లకు దేవుడు, సర్వశక్తి గల దేవుడు తండ్రి, మీకు వందనాలు. కనుక అష్షూరు రాజు తండ్రిని ఒక్క రాత్రి నీవు సంహరించావు తండ్రి. అష్షూరు రాజును కూడా తండ్రి నాయన ప్రభు నీవు తన కొడుకులే తను చంపే విధంగా అయా తన యొక్క జీవితం నాశనం అయిపోయింది తండ్రి, మీకు వందనాలు. నీకు విరోధముగా నీ ప్రజలైన వారికి విరోధంగా రూపమైన ఆయుధము వర్ధిల్లదు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ యొక్క సమయంలో తండ్రి వాక్యం ఉంటున్న వారి జీవితాల్లో ఒకవేళ అయా అటువంటి మాటలను బట్టి ఎవరైనా బలహీనపడి ఉంటే కనుక, అపనమ్మకంతో ఆయన అవిశ్వాసంతో ఉంటే కనుక వారి హృదయాలు బలపరచండి తండ్రి. మీకు వందనాలు విన్న మాటలను బట్టి ఇంకా విశ్వాసం పెంపొందించి నీ ద్వారా మేలు పొందుకునే భాగ్యం దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.